రాష్ట్రంలో ప్రమాదరహిత పరిశ్రమలే లక్ష్యంగా, కార్మికుల శ్రేయస్సే ధ్యేయంగా కాకినాడలో ఆదివారం ఉదయం 54వ జాతీయ భద్రత వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల అధికారులు, కోరమండల్, ఎస్ఆర్ఎంటీ, రిలయన్స్, ఓఎన్జిసి పరిశ్రమల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఆర్ఎంటీ ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ముఖ్యంగా 54వ జాతీయ భద్రత వారోత్సవాలను పురస్కరించుకుని కార్మికులతో పాటు సామాన్య ప్రజానీకంలో కూడా భద్రత పట్ల అవగాహన కల్పించే మహత్తరమైన బాధ్యతను తమపై వేసుకుని ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి ముందుకొచ్చిన ఐఏఎల్ఏ వాకలపూడి, ఐఏఎల్ఏ పెద్దాపురం అసోసియేషన్, అన్ని విధాల వారికి సహకరించిన అధికారులకు మంత్రి ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యంగా జాతీయ భద్రతా వారోత్సవాలను పురస్కరించుకుని నా కార్మిక లోక కుటుంబ సభ్యులందరినీ ఇలా కలవడం నాకు చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండే ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికులంతా నా కుటుంబ సభ్యులుగా భావిస్తున్నాను. నా కుటుంబ సభ్యుల భద్రత నా బాధ్యతగా భావిస్తున్నాను. అందుకే అందరికీ భద్రత పైన అవగాహన కల్పించే ఉద్దేశంతోనే ఈ భద్రతా వారోత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహించాలని నిర్ణయించమన్నారు. అయితే ఈ వారోత్సవాలలో భాగంగా కేవలం కార్మికులకే కాకుండా సామాన్య ప్రజానీకానికి, విద్యార్థులందరికీ కూడా భద్రత పట్ల అవగాహన కల్పించే ఉద్దేశంతో పాఠశాలల్లో విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. పోటీల్లో గెలుపొందిన వారందరికీ మంత్రి అభినందనలు తెలిపారు. 54వ జాతీయ భద్రత వారోత్సవాలు safety and well being crucial for Viksit Bharat 2047 అనే నినాదంతో ప్రారంభించడం జరిగిందన్నారు. అంటే కార్మికులు భద్రంగా ఉంటేనే రాష్ట్రం భద్రంగా ఉంటుంది. కార్మికుల భద్రతతోనే స్వర్ణాంధ్రప్రదేశ్ కల సాకారం అవుతుంది అనే స్పష్టమైన సందేశం ఇందులో ఇమిడి ఉందన్నారు. ఈ కలను నిజం చేసే బాధ్యత యాజమాన్యాలపైన, కార్మికులపైన, అధికారులందరిపైన ఉందన్నారు. యాజమాన్యాలు మరింత బాధ్యత తీసుకోవాలని, ఎందుకంటే ఎప్పుడైతే కార్మికుడు మీ పరిశ్రమలో అడిగిపెట్టాడో అప్పుడే అతడు ప్రాణం మీ చేతిలో ఉన్నట్టేనని చెప్పారు. అందుకే రోజు తప్పకుండా భద్రతా ప్రతిజ్ఞ చేయించి దానిపైన అవగాహన కలిగించాలన్నారు. అలాగే భద్రత నియమాలని చాలా సరళమైన భాషలో కార్మికులందరికీ అర్థమయ్యేలా స్థానిక భాషలలో రూపొందించాలన్నారు. రసాయన పరిశ్రమల్లో పనిచేసే కార్మికులందరికీ రసాయనాల పట్ల, వాటి వలన జరిగే ప్రమాదాల పట్ల శిక్షణా తరగతులను నిర్వహించాలని, స్మోక్ అలారం వంటి ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టి నివారించేటట్లు టెక్నాలజీని వాడుకోవాలన్నారు. అయితే ఇందులో కార్మికుల పాత్ర చాలా కీలకమన్నారు. అందులో కార్మికులందరూ తప్పనిసరిగా సేఫ్టీ కిట్స్ వేసుకునే పని ప్రాంతాల్లో తిరగాలి. నాకు ఒక కార్మికుడు హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు ఊడిపోతుంది అని చెప్పి పెట్టుకోవడం లేదని సమాధానం చెప్పాడన్నారు.
జుట్టు కన్నా ప్రాణం గొప్పదని తెలుసుకోవాలన్నారు. మీరు అశ్రద్ధగా ఉంటే మీతో పాటు చుట్టుపక్కల కార్మికుల ప్రాణాలు కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉందని తెలుసుకోవాలన్నారు. మీరు క్షేమంగా తిరిగి రావాలని మీ కుటుంబం మీకోసం వేయికళ్లతో ఎదురుచూస్తుందన్న విషయాన్ని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలని మంత్రి గుర్తు చేశారు. ఇటీవల ఒక పరిశ్రమల్లోని ప్రమాదం జరిగినప్పుడు ప్రమాదం జరుగుతున్న ప్రాంతాన్ని మిగతా కార్మికులంతా సెల్ఫీ తీసుకోవడం నా దృష్టికి వచ్చిందని, ప్రాణాలతో చెలగాటం ఆడే ఇలాంటి సరదాలు చేయకూడదని కార్మికులకు హితవు పలికారు. ముఖ్యంగా మన ప్రభుత్వం కొన్ని కీలక బాధ్యతలు తీసుకుంటుందని, దానిలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు తీసుకోవలసిన చర్యల గురించి సలహాలు ఇవ్వడానికి వసుధ మిశ్రా నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆ కమిటీ రిపోర్ట్ ఒక నెలలో కొలిక్కి వస్తుందని, ఆ కమిటీ రిపోర్ట్ ఆధారంగా అన్ని భద్రతా చర్యలను తూచా తప్పకుండా పాటించేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ రకంగా యాజమాన్యాలు, కార్మికులు, ప్రభుత్వ యంత్రాంగము అందరూ కలిసి జీరో యాక్సిడెంట్స్ అనే నినాదంతోనే ముందుకు వెళ్లాల్సిందిగా మంత్రి కోరారు. ఈ కార్యక్రమంలో AP factories director D Chandrasekhar Varma, factories deputy chief inspector D Radhakrishna, Kakinada జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి రాజేష్, కాకినాడ జిల్లా శిక్షణ collector MS Bhavana, Vakalapudi, Peddapuram industries association ప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఇండస్ట్రీ కూడా నిర్లక్ష్యం వహిస్తే ఇబ్బంది పడేది ఇండస్ట్రీ యాజమాన్యం మాత్రమే. అది మీరు అందరూ గమనించాలి. అయితే ఎక్కడ కూడా నేను మన కియాకి వెళ్ళాను, అలాగే చాలా ఫ్యాక్టరీస్ కూడా ఆహ్వానిస్తే నేను ఇండస్ట్రీస్ కూడా వెళ్ళటం జరిగింది. ఎక్కడ నిర్లక్ష్యం అనేది ఎక్కడా లేదు. అలాగే మీరు కాకినాడలో కూడా చూశారు, ఎక్కడా కూడా మరి విశాఖపట్నంలో ఇక్కడ కూడా 60 ప్రమాదకరమైన ఇండస్ట్రీస్ ఉన్నాయి. విశాఖపట్నం పరవాడలో 205 ఉన్నాయి. అక్కడ సుమారు 30 మంది దాకా చనిపోయారు. ఇక్కడైతే ఇండస్ట్రీస్లో చనిపోయిన వాళ్ళు నిర్లక్ష్యం వహించిన ఒక ట్రక్ వెనక్కి వస్తా గుద్ది చనిపోయాడు తప్ప ఇండస్ట్రీస్లో ఇన్సిడెంట్ జరిగి చనిపోయిన సందర్భం లేదు. కాబట్టి మీరు ఆ ఒక్క విషయాన్ని గమనిస్తే ఎంత చిత్తశుద్ధితో ఇండస్ట్రీస్ యాజమాన్యం కార్మికుల పట్ల ఉందో మీకు అర్థమవుతుంది.